ఉంటుందా? ఉంటే సంతోషం. ఎందుకంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయినా అనుకో, ఇప్పుడు ఒక ఇట్లా ఒక వ్యక్తి యాక్సిడెంట్ చేసిండు, ఒక ముగ్గురిని గుద్ది ఆటో గుద్దడం వల్ల, ఒక వెహికల్ పెద్ద వెహికల్ ఆటో గుద్ద ఆటోని డాష్ చేయడం వల్ల అందులో ఉన్న ముగ్గురు చనిపోయారు. ముగ్గురికి ఎంతమంది కోర్టు ఎంత ఇచ్చింది జరిమా కాంపెన్సేషన్? కొన్ని వాళ్ళ చదువుకునే ప- పరిస్థితి బట్టి, వాళ్ళ ఏజ్ బట్టి ఇవన్నీ ఉంటాయి క్రైటీరియాస్. అతని ఏజ్ ఎంత, చదువుకుంటున్నాడా, ఉద్యోగస్తుడా, ఉద్యోగస్తుడైతే కొంచెం ఎక్కువ వస్తుంది, ఉద్యోగ చిన్న వయసు ఉన్నాడు అనుకో భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి కాంపెన్సేషన్ ఎక్కువ వస్తుంది. ఇవన్నీ క్రైటీరియాస్ ఉంటాయి అనమాట. ఇప్పుడు అతను ఒక డెబ్బై సంవత్సరాలు అనుకో తక్కువ కాంపెన్సేషన్ వస్తుంది. ఓ ఇరవై సంవత్సరాల వ్యక్తి చనిపోతే ఎక్కువ వస్తుంది. ఇప్పుడు అతనికి ఒక డెబ్బై లక్షలు ఇచ్చినా అనుకో ఎక్కడి నుంచి కడదాం కాంపెన్సేషన్? మనకు బండికి ఇన్సూరెన్స్ ఉంటే ఆ కంపెనీ కట్టేస్తుంది, మనకు రూపాయి పడదు. లేకపోతే ఏమవుతుంది అంటే మన కాంచి వాడు క్లెయిమ్ చేయాల్సి వస్తుంది. సో మన పరిస్థితి బాగాలేనప్పుడు మనం ఏం కట్టగలుగుతాం? ఏదో జరిగింది కానీ అనుకోకుండా సంఘటన. సో మీరు లైసెన్స్, ఇన్సూరెన్స్ అనేది తప్పకుండా మీరు మెయింటైన్ చేయండి. ఇంకొకటి ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది జరుగుతుంది. ఆ తాగి నడిపి యాక్సిడెంట్ చేసుకోవడం వల్ల ఇప్పుడు ఎగ్జామ్ తాగి నడిపి ఎవడైనా చనిపోయినా అనుకో, అది అవతల వ్యక్తి ఏమంటాడు, తాగిండు కాబట్టి పడిపోయిండు, మేము కాంపెన్సేషన్ ఎట్లా కట్టాలని చెప్పి ఇన్సూరెన్స్ కంపెనీ అంటే, అవునా కదా? సో ఇవన్నీ మనం చూసుకోవాలి కొద్దిగా. అందుకే చట్టాలపై అవగాహన మనకు ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి. చేసుకుంటే మనకు అవగాహన వస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you. రెండు నెలలు అవుతుంది కానీ వీడీసీ అంతకుముందు డెవలప్మెంట్ ఏం చేశారో తెలియదు. కానీ వీడీసీ మీద కంప్లైంట్లు ఈ ఆర్మూర్ డివిజన్లో వీడీసీల మీద కంప్లైంట్ అన్ని కావు. ఎంతవరకు పోయిందంటే హైకోర్టు దృష్టిలో కూడా ఇది పోయింది. కంప్లైంట్లు కూడా ఇక్కడ లోకల్గా పట్టించుకోకపోతే మా వరకు వస్తున్నాయి, మా కాడ నుంచి హైకోర్టుకు వస్తున్నాయి, హైకోర్టు నుంచి మళ్ళీ మాకు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? విలేజ్ డెవలప్మెంట్ అంటే విలేజ్ డెవలప్ చేయాలి. మీరు మీరు విచ్ఛిన్నం చేసుకోవడం కాదు. యాభై మంది ఒకసారి అయ్యి పది, ఇప్పుడు వీడీసీ అంటే వంద వంద మంది ఉన్నారు ఒక గ్రామంలో, డెబ్బై మంది ఒక సైడ్ అవుతున్నారు, ఓకే వింటున్నారు, ఇరవై మంది వినట్లేదు. వినట్లేదు అంటే వాళ్ళు ఎందుకు వినట్లేదు? మరి వాళ్ళ డిమాండ్ ఎంతవరకు ఉంది? వాళ్ళ భూములు కూడా గుంజుకొని మా వీడీసీకి ఇచ్చేయమని చెప్పి కూడా అలిగేషన్స్ విన్నాను. కుల బహిష్కరణ అట, బహిష్కరణే తప్పు. ఈ బహిష్కరణ మొన్న చేసి ఏం చేశారు? ఐదు సంవత్సరాలు ఒక జైలు శిక్ష పడ్డది. మొన్న నేను జైలుకి వెళ్ళాను. జైలుకి వెళ్తే ఆడ చూశాను, ఒక లే ఏదో ఇదే ఆర్మూర్ డివిజన్ సంబంధించిన ఒక ఉమెన్స్ జైలు వెళ్ళాను. ఆమె ఉంది, ఆమె చూస్తే మంచి కుటుంబం నుంచి ఉన్నది, ఉందాగా ఉంది, కానీ ఏం లాభం, జైల్లో ఉంది. జైలుకి ఎందుకు పోయింది? కుల బహిష్కరణ చేశారు. కుల బహిష్కరణ చేసి అక్కడ మీకు ఎక్కడ వచ్చారు? మిమ్మల్ని విలేజ్ డెవలప్మెంట్ చేయమన్నారు కానీ కుల బహిష్కరణ చేయమనలేదు. వాడిని కూరగాయలు అమ్మకూడదట, మమ్మల్ని వాడదట, బర్రెలను గొర్రెలు చేయదట, బర్రెలు చేయదు, ఇవన్నీ ఏంది? మీ మీ పెత్తనం ఎక్కువ అయిపోయింది కదా.
అవునా కదా? ఇప్పుడు ఏమైందంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే చెప్పాల్సిన బాధ్యత నాది. ఇప్పుడు వాళ్ళు ఐదు జైల్లో ఉన్నారు, వాళ్ళు ఒక ఒక దాంట్లో ఐదు సంవత్సరాలు, ఇంకా కేసులు ఉన్నాయి, ఇంకా పోతారు. ఎందుకంటే ఆడ ఓటు అనేది ఏంటంటే ఒక్కసారి ఇలాంటి వీడియోస్ సమస్య లేకపోతే ఏదో ఒకటి జరిగితే సరే పోయిందనుకోవచ్చు. ఈ సమస్య పెరుగుతున్నాయి, మా వారికి వస్తున్నాయి. ఇప్పుడు మేము కూడా ఏంటంటే దీని మీద ఒక మీటింగ్ కూడా పెడుతున్నాం. ఇక ఈ రీసెంట్ నెక్స్ట్ టెన్ డేస్లో ఒక మీటింగ్ పెట్ట పెట్టాలనుకుంటున్నాం. జడ్జిలో జడ్జిలో అందరం వచ్చి ఇక్కడ ఆర్మూర్ ఏరియాలో ఏదైనా ఒక ఏరియాలో చూసి ఒక మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే అవగాహన కల్పించే బాధ్యత మాది. మీరు వినక మీరు అదే చేస్తాం మాది పెత్తనం నడుస్తుంది అంటే బాగానే ఉంటుంది. కానీ కేసు కోర్టుకు వచ్చి ట్రయల్ జరిగేసి రేపు పొద్దున శిక్ష పడ్డ తర్వాత వాళ్ళు అప్పీలు పోతారు కావచ్చు. హైకోర్టు పోయిన తర్వాత కన్ఫామ్ అన్నాను అనుకో, ఇంకేం చేస్తారు, ఏం చేయగలుగుతావు? క్లోజా? అప్పటి వరకు నీ ఏజ్ పెరుగుతుంది, అరవై డెబ్బై సంవత్సరాలకు వచ్చేస్తావు, జైల్లో కూర్చుంటావు. అప్పుడు ఉన్న కమిటీలు అందరూ ఉంటారా? ఎవడైతే ఐదుగురు ఆరుగురు ఉంటారో వాళ్ళే అవుట్. అవునా? ఎందుకు మరి ఇంతగానో కలిసి ఉండాలి కానీ బహిష్కరణ దేనికి? అవునా కదా? అందరూ ఒకటే పది మంది అది చేయడం, నీ మాట వినకపోవడం చేయడం వల్ల నష్టం ఎవరు జరుగుతుంది? మనకే జరుగుతుంది కదా. ఇప్పుడు బాగానే ఉంటుంది, కేసు పెడతారు, పోలీసులు మేనేజ్ చేస్తారు కావచ్చు, ఆర్టీఓ ఆర్టీఓని మేనేజ్ చేస్తారు కావచ్చు, ఎంఆర్ఓ మేనేజ్ చేస్తారు, వాడు గట్టి ఉంటాడు అనుకో, వాడు కేసు పెట్టిస్తారు. పోలీసుల ఆఫీసర్ ఇలాంటి ఆఫీసర్ ఉన్నాడు అనుకో, ఎస్ఐ లాంటి మంచి వాళ్ళు సరే పెట్టి కేసు పెట్టేస్తాం, తర్వాత జరిగే జరుగుతుంది అంటే ఆయన కూడా అనుకున్నాడు అనుకో, వాడు అదే విధంగా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పేసినాడు అనుకో, ఏముంది? ఇప్పుడు ఏంటంటే అందరం కలిసి ఏ మా వాళ్ళే కానీ మేనేజ్ చేసేస్తాం, విట్నెస్ మేనేజ్ చేస్తాం, ఏ ఏం తెలియదు అని చెప్పిస్తాం అంటారు కావచ్చు. విక్టిమ్ ఒకటి చెప్తాడు కదా, ఒకటి చాలు జైలు శిక్ష పడడానికి, ఒక్కటి చాలు. ఎవడైతే కంప్లైంట్ ఇచ్చేటోడు సరిపోతుంది. ఓ పది మంది ఊళ్ళందరూ వచ్చి చెప్పి అవును మనకు అన్యాయం జరిగింది వీళ్ళందరూ ఎరేసి అని అనడం కాదు. వాడు వచ్చి మన సాక్ష్యం కోర్టు నమ్మితే, మొన్న జరిగిన కేసు అని ఒకడే ఒకటి చెప్పిండు, అందరు వీడిస్ అనుకూలంగా చెప్పిండు, అది నమ్మక సఖ్యంగా ఉన్నాయి, సరిపోతాయి. కోర్టుకి ఏంటంటే పది మంది సాక్ష్యం చెప్తేనే వాడిని జైలు శిక్ష చేయాలని కాదు. ఒక్కడు చెప్పినా వినండి, ఒక్కడు చెప్పినా మీకు వ్యతిరేకంగా చెప్పినా అది చట్ట ప్రకారంగా ఓకే నిజమే అనిపిస్తే, జడ్జి గారు నిజమే అనిపిస్తే జైలు శిక్ష ఖాయం. ఒకటి హైకోర్టు కూడా దీన్ని సీరియస్గా దృష్టిలో పోతుంది, వాళ్ళ దృష్టిలో పోయింది. ఎందుకంటే ఒకటి ఇట్లనే ఒక చెప్పదు కానీ పై వారికి పోయింది, వాళ్ళు కూడా దానికి వస్తున్నారు. వాళ్ళు కూడా ఒక ఇదే విషయం ఇట్లా నాలుగైదు కంప్లైంట్ పది కంప్లైంట్ పోయాను అనుకోండి, ఇక్కడ శిక్ష పడితే దీన్ని అప్పీల్ అడ్వకేట్ ఏమంటాడు, చలో నేను హైకోర్టు పట్టుకోపోతా తీసుకొని నేను బయట పట్టేస్తా అంటాడు. మీ దరిద్రానికి అక్కడ కూడా జైలు శిక్ష పడితే అవునా కదా? టీ కొంచెం వదిలిపెట్టు కానీ. సో నేను చెప్పేది ఏంటంటే కమిటీ వారికి కొంచెం ఆలోచించండి. మరీ బహిష్కరణ చేయడము, చాలా ఘోరంగా చేయడం, హరాస్మెంట్ చేయడము కొందరు వాళ్ళను, అది పద్ధతి కాదు. అది బంద్ చేసుకోండి. నాకు ఇంకో కంప్లైంట్ ఏమొచ్చిందంటే వీడిసోళ్ళ మాట వినకపోతే వాళ్ళ పిల్లలే గో ఇప్పుడు ఇది నీ ఊరు సమస్య, నాకు ఆరుగురు సంబంధించి ప్రతి ఊరి నుంచి వచ్చి చెప్తుంటారు. నేను వచ్చి రెండేళ్ళు అవుతుంది, నేను ఇది ఎక్కడ చూడలేదు ఇంత ఘోరమైన హరాస్మెంట్. విలేజ్ డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ చేయాలి, మీ గ్రామస్తులు హరాస్మెంట్ చేయడం కొందరు అది దీని పరిణామాలు మాత్రం. ఎందుకంటే జడ్జిలో మేము చెప్తు జడ్జిగా చెప్తున్నాను, దీనికి కొంచెం సీరియస్గా తీసుకుంటున్నాము. మీరు కూడా ఎందుకంటే అంత దూరం పోనీ మాట్లాడి సంజాయించుకోవడానికి చేయండి, వాడు వినకపోతే అది చేయండి. ఎదుటోని భూమి కూడా లాక్కొని మీరు నాకు ఇచ్చేయాలి అనే అనే పరిస్థితి వరకు రావడం చాలా ఘోరం. సో ఇలాంటి విషయాలు మీ ఊళ్ళో ఉండేవని అనుకుంటూ ఓకేనా, ఇలా జరిగినా కూడా మీరు ఇప్పటికైనా అది మానుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మోటార్ వెహికల్ యాక్ట్ ఇది ఒక్కటి చెప్పి క్లోజ్ చేస్తాను. మన అందరికి బండ్లు ఉంటాయి, ఎంతమందికి ఇన్సూరెన్స్ ఉన్నది బండికి? మనం నడుపుతాం, మనం డీజిల్ చూసుకుంటాం, పెట్రోల్ చూసుకుంటాం, అంతవరకే. ఆటోలకు బండ్లకు ఎంతమందికి లైసెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది? సార్ మీకు ఎంతమంది లైసెన్స్ ఉంది?